నెహెమ్యా గ్రంథంలో ఒకటో అధ్యాయము నాలుగో వచనము.
మాటలు దగ్గర కాబట్టి దేవుడి పని. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. ఇక్కడ నెహెమ్యా ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేశాడంట. ఎప్పుడు, ఎందుకు ఆ మాటలు, ఏ మాటలు విన్నాడో? ఇస్ ఇశ్రాయేలీల ప్రజలు, ఇశ్రాయేలీలు అన్నీ కూడా దేవాలయాలన్నీ శిథిలమైపోయినాయి. ఆ శిథిలమైపోయినప్పుడు అవి మళ్ళీ తిరిగి నిర్మించుకోవాలి. అవి ఎందుకు శిథిలమైపోయినాయి? సాతాను శత్రువులు శత్రువులు వాటిని పడగొట్టేస్తున్నారు. ఒక పక్కనే కట్టేస్తుంటే ఒక పక్కనే పడగొట్టేస్తున్నారు. ఆ పడగొట్టినప్పుడు ఇలా జరుగుతుందని నెహెమ్యాకి తెలిసింది. తెలిసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడంట, కూర్చున్నాడంట, విచారంగా కూర్చుని ఉన్నాడంట. విచారంగా ఎందుకు ఉన్నాడో ఇక్కడ నెహెమ్యా? కూర్చో కూర్చున్నాడు, విసా విచారంతోనూ కూర్చున్నాడు. ఎందుకు కూర్చున్నాడు? ఏదో ఒక నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది రావట్లేదని కూర్చోలేదు. దేవుని యొక్క దేవాలయం మళ్ళీ ఎలా తిరిగి నిర్మించాలి, శత్రువుల చేతుల నుండి నా ప్రభు దేవాలయాలు మళ్ళీ నిర్మించాలని విచారంతోనూ మనేదగా కూర్చున్నాడు. ఎలాగ కూర్చున్నాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాసం ఉండి మనల్ని కూడా ఒక్కొక్కసారి మనం కూడా కూర్చోవచ్చు. బలహీనంగా ఉండి కూర్చుంటాము, లేకపోతే పని చేయలేము, నాకు నీరసంగా ఉందని కూర్చుంటాము, లేకపోతే బద్ధకంగా ఉండి కూర్చుంటాము. ఇక్కడ నెహెమ్యా అలా కూర్చోలేదు. విచారణతో దేవుని దగ్గర ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నాడు. ఆయన పాద చెంతకు చేరుకున్నాడు. ఆయన పాద పాదాల దగ్గరే సహాయం వస్తుందని నెహెమ్యాకి తెలుసు కాబట్టి ఆయన ప్రార్థిస్తున్నాడు. దేవుడు ప్రతీది కూడా సహాయం చేస్తాడు. ఇక్కడ మనం జెకర్యా ప్రవక్త కూడా ఏమన్నాడు? ఆయన దుర మందిరములోనికి, ఆయన కోటలోకి ప్రవేశించాలి. ఆయన మందిరంలోకి ప్రవేశించినప్పుడు మనకి ఎలా అయితే దేవుడు అన్ని చేస్తాడో ఆయన మందిరంలోకి ఇక్కడ కూడా నెహెమ్యా అదే చేస్తున్నాడు. దేవుని దగ్గరే నాకు విచారణ ప్రయోజనం ఉంటుంది, నాకు మళ్ళీ నేను తిరిగి నిర్మించుకోగలుగుతాను, నా దేవాలయాలు పడిపోయిన దేవాలయాలన్నీ శత్రువులు కట్టనివ్వట్లేదన్నమాట. దేవాలయాలు పడగొట్టేస్తున్నారు, వాళ్ళు కడుతున్నారు, వీళ్ళు శత్రువులు పడగొట్టేస్తున్నారు. ఇప్పుడు కూడా చూసుకున్నట్లయితే చాలా చోట్ల దేవుని యొక్క ఆరాధన జరగనివ్వట్లేదు. కొన్ని మందిరాలు అలాగే కూల్చేశారు.
మనము మనమైతే దేవుని యొక్క వాక్యంలో చూసి అప్పుడు అనుకున్నాం, ఇలా మందిరాలు కూల్చేసారా అనుకుంటున్నాం మన వాక్యం చదివి. ఇప్పుడు మన కళ్ళారా మనము చూస్తున్నాము దేవుని యొక్క సేవ జరగాలి, దేవుని యొక్క మందిరాలు, అనేకమైన మందిరాలు మనకు తెలుసుండగానే అనేక మందిరాలు కూల్చేస్తున్నారు. కానీ దేవుని పని ఎంతమంది ఎన్ని చేసినప్పటికైనా ఆయన పని ఆగదు. వాళ్ళ శత్రువు ఎంతో మన దేవుని యొక్క బిడ్డల మీద ఎంతో ఇదిగా అది ప పన్నాగాలు పన్నొచ్చు, కానీ అది దాని పన్నాగాలు ఏమాత్రము నగ్గవు. కానీ ఎప్పుడు ప్రతి ఒక్కరికి కూడా దేనివల్ల ఏదో ఒక వంద పనులు చేసేసి సాధించవచ్చా, లేకపోతే కొత్త ధనంతో మనం సంపాదించేసుకోవచ్చా, నాకున్న బలంతో నేను సంపాదించేసుకోవచ్చా మనం అనుకుంటాము. కానీ మనకున్న బలంతోనో లేకపోతే మనం చేసే వంద పనులతోనో లేకపోతే వంద మంచి పనులతోనూ వంద మందికి సహాయం చేస్తూ మనం ఏమి కూడా నిర్మించుకోలేము. మనం ఏంటి ఒక్కటి దేవ్ దేవుని సన్నిధిలో ప్రార్థన, మనం ప్రార్థన వల్ల ప్రతిదీ కూడా జయించగలుగుతాము. మనము ఇప్పుడు బైబిల్ చదివేస్తున్నాను కదా నేను, లేదా నేను ప్రార్థనకి నేను మందిరానికి వెళ్ళిపోతున్నాను, వాక్యం చెప్పేస్తున్నాను కదా, నేను పాటలు పాడేస్తున్నాను కదా అనుకుంటాం మనము. కానీ అవన్నీ చేసిన దానికంటే ఎక్కువ ప్రార్థన, ప్రార్థన వల్లనే ప్రతిదీ కూడా మనము చేయగలుగుతాము. ఎప్పుడైతే ప్రార్థిస్తామో, మోకాళ్ళు ప్రార్థన చేస్తామో ప్రతిదీ కూడా సఫలముగా జరుగుతుంది. దేనివల్ల సాధించలేనిది ప్రార్థన వల్ల మనము సాధించగలుగుతాం. ఇక్కడ నెహెమ్యా కూడా అదే చేస్తున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఒక ఒక సామాన్యమైన మనిషే నెహెమ్యా, ఏదో ఒక ఒక బిషప్ కాదు, ఒక పాస్టర్ గారు కాదు, లేదా ఒక ఒక ధనవంతుడు కాదు, ఒక రాజు కాదు, ఒక సామాన్యమైన ఉద్యోగం చేసుకునేవాడు. ఎక్కడ ఉద్యోగం చేసేవాడు? రాజు దగ్గర, రాజు దగ్గర పనిచేసేవాడు. అర్ అర్తహస్తు రాజు దగ్గర అన్నమాట పనిచేసేవాడు. అక్కడ ఏం చేసేవాడు? ఆ రాజుకి ద్రాక్షారసము, భోజనము అవన్నీ అందించడం అన్నమాట. ఎలాగా? ఫస్ట్ ఫస్ట్ నెహెమ్యా తినాలి. అక్కడ తిన్నాక అవి ఎలాగున్నాయో ఆహార పదార్థాలు అప్పుడు రాజుగారికి ఇవ్వాలి. ఇప్పుడైతే మనకి మన ముఖ్యమంత్రులకి, మన ప్రధానమంత్రులకి, వీళ్ళందరికీ ఎలా బాడీ గార్డ్స్ ఉంటున్నారో వాళ్ళు ఏం చేస్తారో ఎప్పుడూ కూడా గన్న పెట్టుకుని వెనకాల ఉంటానే చూస్తానే నాలుగు పక్కలు చూసుకుంటానే ఉంటారు, ఎవరు వస్తున్నారా ఏమిటా అని. అలాగే ఇక్కడ నెహెమ్యా కూడా రాజు దగ్గర ఆహార పదార్థాలన్నీ తీసుకెళ్ళి అందిస్తూనే ఉండేవాడు. ఒకరోజు మా అందిస్తున్నప్పుడు నెహెమ్యాకి నే ముఖం వికారంగా పెట్టుకున్నాడు. కానీ ఎప్పుడు కూడా నెహెమ్యా అలా ఉండేవాడు కాదు. ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండేవాడు. ఆ రోజు ముఖం వికారంగా నీరసంగా ఉన్నది. అప్పుడు రాజు అడుగుతున్నాడు నెహెమ్యాని, ఏంటి నీకు ఒంట్లో బాగోలేదా, నువ్వు విచారంగా ఉన్నావేంటి అంటున్నాడు. నాకు బాగానే ఉంది అని నెహెమ్యా చెప్పాడు. కానీ దే నెహెమ్యాకి మనసులో బాధ ఉంది. అప్పుడు రాజుని అడుగుతారు, మా దేశం వెళ్ మా దేశం వెళ్తాను నేను మనీ ఎక్కడ ఏమన్నాడు, శిథిలమైపోయి మందిరాలు పడగొట్టేస్తున్నారు, కట్టట కట్టడానికని అనలేదు అక్కడ. మా మా పితరుల సమాధులు శిథిలమైపోయినాయో అవి నిర్మించుకుంటాక నేను మళ్ళీ తిరిగి మా దేశానికి వెళ్ళాలని అడిగాడు. కానీ దేవునికి తెలుసు ఒక్కొక్క టైంలో మనం మాట్లాడాలి. ప్రతిదీ కూడా మనము ముందు ఫస్ట్ ఏం చేశాడు, ప్రార్థన చేసి అప్పుడు రాజుని అడిగినప్పుడు రాజు అన్నీ కూడా సహాయం చేశాడు. దేవుడు రాజుల మనసు కూడా కరిగిస్తాడు. రాజుల ద్వారా అయినా మనకి సహాయం చే చేయిస్తాడు. ఒక మన శత్రువు ద్వారా కూడా దేవుడు సహాయం మనకి చేయిస్తాడు. ఇక్కడ కూడా రాజుల మనసులు కూడా మార్చగల దేవుడు. దేనివల్ల మారింది? ప్రార్థన వల్లే. లేదు లేకపోతే ఒక పాస్టర్ గారని మారిందా, లేకపోతే ఏమీ కాదు. ఒక సామాన్యమైన వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే అబ్రహాము అబ్రహాము కానీ మోషేకి కానీ ఇసాక్ కానీ వీళ్ళు ఎవ్వరికి కూడా బైబిల్లో రా రాయబడ్డారు. కానీ ఒక గ్రంథము రాయబడి నెహెమ్యా అనే గ్రంథమే వ్రాయించుకున్నాడు. సామాన్యమైన వ్యక్తి, అంత దేవునికి నమ్మకం. అలాగే ఆరో అధ్యాయంలో నెహెమ్యా గ్రంథంలో ఆరో అధ్యాయము పదహారో వచనం కూడా చదవండి. పదహారో వచనము.
అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు
అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడును మా చుట్టూ నుండు అన్యజనులను అందరూ జరిగిన పని చూచినప్పుడును వారు బహుగా ద అధైర్యపడిరి.
మా చుట్టూ నుండి అన్యజనులను అన్యజనులు అందరూ జరిగిన జరిగిన పని చూసినప్పుడు వారు బహుగా ధై- ధైర్యపడి అధైర్యపడి ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకున్నది.
ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. చాలండి. ఇక్కడ ఏమనుకున్నారు? అన్యజనులు అనుకున్నారంట. ఇది దేవుని వల్ల, వాళ్ళ దేవుని వల్లనే జరిగింది కార్యము, ఎవరి వల్ల కూడా జరగదని అన్యజనులే అనుకున్నారు. ఈరోజు మనల్ని చూసి కూడా అనేక మంది మారాలి. మన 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 ప్రవర్తన, మన నడవడిక, మనం చేసే విధానము, మనం మనం ఎంత దేవుళ్ళో ఎక్కువగా ఎదుగుతున్నామో, ఆయన సన్నిధిలోకి మనం వస్తున్నామో, ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి మనం ప్రార్థిస్తున్నామో, మనల్ని చూసి మన ప్రవర్తన బట్టి మన శత్రువులు కూడా మారాలి. ఇక్కడ అన్యజనులే చెప్పుకుంటున్నారంట. అన్యజనులు ఏమనుకుంటున్నారు? వాళ్ళ దేవుడే చేశాడని. ఆ ఆ ప్రార్థనలో ఉన్న వల్ల, ఆ ప్రార్థన వల్ల అంత శక్తి దేవుడు ఇచ్చాడు. ప్రతీది ప్రార్థన వల్లనే మనము సాధించగలుగుతాము. ప్రతీది కూడా అనేక మంది అనుకోవచ్చు, వీళ్ళకి వీళ్ళకి పని లేదా, వీళ్ళు ఎలా వెళ్తున్నారు మందిరానికి, ఎందుకు, యేసుప్రభు ఏం చేశాడు, ఏం అద్భుతాలు, అన్ని అద్భుతాలు చేస్తున్నా చూస్తున్నా ఏం జరుగుతున్నాయి. మన మతం కాదది, వేరొక దేశం నుండి తీసుకొచ్చిన మతం. వీళ్ళ వీళ్ళు ఆరాధించడం ఏంటని అనేక మంది అనేక చోట్ల చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అయినప్పటికైనా అన్ని జనులే చెప్పుకుంటున్నారు. ఈరోజు మనకి అన్ని జనులు ఎన్ని మాటలు మాట్లాడినప్పటికైనా ఒకప్పుడు రావాలి. ప్రభువు ఏమంటున్నాడు?
ప్రతి నశించిపోతున్న ఆత్మలు వెతికి రక్షిస్తానన్నాడో ఆయన వచ్చే రాకడలో ప్రతి మోకాలు వంగుతుంది అనుకు అని మన మనకి యేసు ప్రభువు చెప్పాడు. కానీ అదే రీతిగా ప్రతి ఒక్కరూ ఎంత శత్రువులు ఉంటారో ఆ అపవాది దేవుళ్ళకి రానివ్వకుండా వాళ్ళకి అనేక విధాలుగా శోధనలు తీసుకురావచ్చు, అనేక ఇబ్బందులు పెట్టచ్చు. అయినప్పటికైనా సరే ఏ శత్రువు ఎప్పుడు మన మన చుట్టూనే ఉంటాడు. అయినప్పటికైనా దేవుని పని ఇంకా ఆగదు, ఇంకా ఇంకా విస్తారంగా కొనసాగుతుంది. ఆయన ఆయన పని దేనివల్ల మనం ప్రార్థన వల్లే సాధించగలదు. మనం ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుడు చెప్పినట్లుగా ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి బిడ్డ కూడా దేవుని మందిరానికి వస్తారు, అనేక మంది రక్షింపబడతారు. చదవండి నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము రెండో వచనము.
యజమానుడైన యాజకుడైన ఎజ్రా ఏడవ ఏడవ మాసము
యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున
ఏ మొదటి దినమున చ- చదువబడిన దాన్ని గ్రహింప
చదువబడు దానిని గ్రహింప శక్తిగల స్త్రీ పురుషులు
శక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజం అంతటి ఎదుటను
క కలిసిన సమాజం అంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకుని వచ్చి
ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి నీ నీటి గుమ్మము ఎదుట ఉన్న మైదానంలో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుసున్న ఆ స్త్రీ పురుషులకును అతనితో వినగల వారందరికీ
నీటి గుమ్మము ఎదుటయున్న మైదానములో ఉదయం మొదలుకుని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును అతనితో వినగల వారందరికీ చదివి వినిపించుచు వచ్చెను.
చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి.
ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. ఇక్కడ వాళ్ళందరినీ ఇశ్రాయేలీలు ప్రజలందరినీ నెహెమ్యా ఏం చేశాడు? ఒక చోట అందరూ కూడుకున్నారు. ఇప్పుడు వరకు మనము మనము దేవుని యొక్క మందిరాలు మనల్ని కట్టనివ్వట్లేదు, అన్నీ కూల్చివేస్తున్నారు కదా, సాతాను శత్రువులు మనల్ని కట్టనివ్వకుండా ప్రతీది కూడా కూల్చేస్తున్నారు అని వీళ్ళంతా ఏం చేశారు? ప్రార్థన చేశారు. ఎక్కడ? నీటి గుమ్మం మైదానంలోను ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఇప్పుడు కనీసం ఒక అరగంట మందిరంలో ఆరాధన చేద్దాము రెండమ్మ అంటే ఎవరు రాలేకపోతున్నారు. ఎంత ఇప్పుడు అంత సౌకర్యాలు వచ్చేసినాయి, ఏసీలు వచ్చేసినాయి, చక్కని కుర్చీలు వేస్తున్నారు, చక్కగా సౌండ్ సిస్టమ్ పెడుతున్నారు, ప్రతి ఒక్క మైకులు ఇవన్నీ ఎన్నో ఎంత ఏసీ ఏసీ చర్చిలు ఏసీ ఎంత సౌకర్యం పెట్టినా సరే వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు? ఒక అరగంట ఆరాధించలేకపోతున్నారు ఇప్పుడు ప్రజలు. ఇక్కడ ఏం చేస్తున్నారు? మైదానంలో ఇశ్రాయేలీలు ప్రజలందరూ కూడా మళ్ళీ మన మన మందిరాలు నిర్మించుకోవాలి, ఈ శత్రువుల చేతుల నుండి మనం విడుదల పొందాలని వాళ్ళు ఎంతో శ్రమించారు. ఎంత మైదానంలో నుంచున్నారు, ఒక్క అరగంట నుంచి ఆరాధన చేయాలి. అరగంట ఎందుకు, ఒక్క ఐదు నిమిషాలు మనం ఆరాధన పాట ఆరాధన చేయాలంటే కొందరు కాళ్ళు లాగేస్తాయి, చేతులు లాగేస్తాయి, ఈ పక్క తోసేస్తారు, ఆ పక్క వాళ్ళని అలా తోసేస్తారు, నిలబడలేకపోతాము. వీళ్ళు ఇక్కడ ఎలాగ ఇశ్రాయేలీల ప్రజలు ఏం చేశారు? మైదానంలో నిలబడ్డారు.
ఉదయం ఉదయం మొదలుకొని మ సాయంకాలం వరకు కూడా నిలబడే దేవుని సన్నిధిలో ఆరాధన చేశారు. అక్కడ ఒక మైక్ ఒక మైకులు లేవు, కానీ ఒక టెంట్లు లేవు, ఏమీ లేవు. మైదానంలో చేశారంట. వాళ్ళు మైదానంలో ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ప్రతీది కూడా మన మన అవసరతలు తీరాలంటే మనం ఏమి చేయాలి? ప్రార్థించాలి. ఎవరి దగ్గరకో వెళ్తే ఏదో సహాయం మనకు వచ్చేస్తుంది, వాళ్ళు మనకు సహాయం చేస్తారు, వీళ్ళ సహాయం చేస్తారు. మనం మనుషుల వైపు మనం చూడకూడదు. మనుషుల వైపు చూస్తే ఏమీ లేదు ఇక్కడ. మనం ఏమి చేయాలి? మనకు వచ్చిన సమస్య మనకు తీరాలి అంటే మనము దేవుని వైపే చూడాలి. కూడా దానియేలు ఏం చేశాడు? సింహాల గృహంలో దానియేలు నేసినప్పుడు దానియేలు ఏం చేశాడు? యెరూషలేము తట్టు చూశాడంట. అక్కడ యెరూషలేము మందిరం లేదు, యెరూషలేము తట్టు ప్రార్థించాడు. దానియేలు ప్రార్థన చేయగానే సింహాల నోర్లు కూడా దేవుడు మూయించేశాడు. ఈరోజు మనం ప్రార్థన చేస్తుంటే ఎలా ఉంటుంది? మనం మనకు మనమే పరీక్షించుకోవాలి. మన ప్రార్థన ఎలా ఉంటుంది, మనం మనం చేసే ప్రవక్తన ఎలాగుంటుంది, మనం దేవుని సన్నిధిలో ఏం మాట్లాడుతున్నాము, ఎలా చేస్తున్నామో మనము మనకు మనము పరీక్షించుకోవాలి. పరీక్షించుకున్నప్పుడు మన హృదయాన్ని దేవుని మందిరంలో కుమ్మరించుకున్నప్పుడు ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఇక్కడ నెహెమ్యా ఏం చేశాడు? కన్నీరు విడిచి చేశాడంట. మనకి కన్నీరు ప్రార్థన వస్తుందా? ఈరోజు కన్నీరు ప్రార్థన చేయండి అమ్మా అంటే నాకు కన్నీరు రావట్లేదండి, నేను ఎలా చేయను అని అడుగుతారు కొంతమంది. కానీ మనం ఎప్పుడైతే మన హృదయాన్ని ఇప్పి మనం కన్నీరు ప్రార్థన చేస్తామో దేవుడు వెంటనే మనకు సమాధానాన్ని ఇస్తాడు. దేవు మనం మనం చేసే ముందు ఫస్ట్ ప్రార్థన ప్రార్థన చేసినప్పుడు అది కొంచెం చిన్న సమస్య అయితే మనకి ఏదన్నా ఒక సమస్య తీరలేదనుకో ప్రార్థన వల్ల ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఉపవాస ప్రార్థన వల్ల చిన్న సమస్య మనకు అది తీరలేదనుకో కన్నీరు ప్రార్థన. ఎప్పుడైతే ప్రార్థన చేసి ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తావో దేవుని సన్నిధిలో నీకు ఎటువంటి సమస్య అయినా దేవుడు తీరుస్తాడు. అది జరుగుతుంది. అది కూడా మేము చూసాం కాబట్టి ఈరోజు చెప్పగలుగుతున్నాం. మేము ఉపవాస ప్రార్థనలో చేసి ఎంతగానో దేవుడి సన్నిధిలో ఎన్నో అద్భుతాలు పొందాము, ఎన్నో ఆశీర్వాదాలు పొందాం కాబట్టి ఈరోజు మేము చెప్పగలుగుతున్నాము. అలాగే ఇక్కడ నెహెమ్యా కూడా చేసినది అదే, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. అతను ఒక్కడే ప్రార్థన చేయలేదు. ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలందరినీ కూడా పోగు చేశాడు. పోగు చేసి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారు. ఎంత హెజ్రే అని ఆ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు విని గ్రహించగ గ్రహించుకుని వాళ్ళు ఆ శక్తితో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. మనము కూడా ఇక్కడ దైవ సేవకులు వాక్యం చెప్తున్నప్పుడు దాన్ని వినాలి. మనము విన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏం చెప్తున్నారో అని మనం వాక్యం చదువుకోవాలి, గ్రహించుకోవాలి. వాళ్ళు ఏదో చెప్పుకెళ్ళిపోయారులే ఆదివారం కాబట్టి మేము మందిరానికి వెళ్ళాము ఈరోజు, మాకు పాస్టర్ గారు ఏదో వాక్యం చెప్పారు, విన్నాము, వచ్చేసాము. మేము ఆదివారం మా వెళ్ళే ప్రతిరోజు అనుమతి ప్రకారంగా వెళ్ళాము, మేము మందిరంలోకి ఎలా వచ్చేసాము అన్నట్లు కాదు. ఈరోజు దేవుని యొక్క మందిరంలో మనము ఆయన కోటలోనికి ప్రవేశించాం కాబట్టి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అని మనం ఎదురు చూడాలి దేవుని ఒక వాక్యం కోసం. ఎప్పుడైతే మనం ఆయన వాక్యం కోసం ఎదురు చూస్తామో మన మనకి వచ్చే చిన్న సమస్యలైనా పెద్ద సమస్య అయినా ఏదైనా కూడా మనకి వెంటనే సమాధానం వస్తుంది. లేదు ప్రభువా నువ్వే చేసైనా కొన్ని మనం బయట ఉండేసి దేవుడా నన్ను నన్ను దీవించు అని బయట ఉండి దండం పెట్టుకుని వెళ్ళిపోతే మనకు ప్రయోజనం లేదు. మనం ఎప్పుడైతే ఆయన సన్నిధానంలో అడుగుతామో అది ప్రతిదీ కూడా దేవుడు ఎంతగానో సహాయం చేస్తాడు. ఇక్కడ హెజ్రే నెహెమ్యా కూడా అదే చేశాడు. అలాగే సామెతలు సామెతలు పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం కూడా ఒకసారి చూడండి. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును.
నామము బలమైన దుర్గం, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును.
ఎక్కడ? నీతిమంతులంట. ఆయన ఆయన నామము బలమైన దుర్గమంట. ఎవరు? నీతిమంతులు. నీతిమంతులు అంటే అందరూ నీతిమంతులేనా ఉంటారా అనుకుంటాం. కానీ నీతిమంతులంటే ఎప్పుడైతే మన హృదయంలోకి యేసుప్రభుని మనం అంగీకరిస్తామో, ఆయన్ని మన హృదయంలోకి అంగీకరించినప్పుడు, మనం ఆయన యందు మనము విశ్వాసముగా నడుస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలకు మనం లోబడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులుగానే ఆయన ఆయన ద ఆయన దుర్గములోకి మనం ప్రవేశించినప్పుడు, మనం ఎప్పుడైతే ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థిస్తామో మనం సురక్షితముగా ఉంటామంట. మనకి ఎటువంటి ఆపదలు కూడా రావు. రావంటానికి లే మనం అనలేము, కానీ మానవులుగా కొన్ని కొన్ని ఆపదలు వస్తాయి. కానీ ఆటల ఆటల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆయన దుర్గము, ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడే. మనం ఆయన సన్నిధికి రాకుండా మనకి ఏది కూడా మేలు జరగదు. ఎప్పుడైతే ఆయన సన్నిధికి వస్తామో, ప్రార్థిస్తామో, అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఇక్కడ నెహెమ్యాకి కూడా అదే చేశాడు. ఆయన ప్రార్థించాడు, మా శిథిలమైపోయిన మందిరాలు మళ్ళీ కట్టబడాలని ప్రార్థన చేశాడు. అలాంటి వ్యక్తిని, ఒక సామాన్యమైన వ్యక్తినే దేవుడు ఏం చేశాడు? ఒక ఒక సామాన్యమైన ఒక ఉద్యోగం చేసుకునేవాడు. అటువంటి వ్యక్తిని దేవుడు ఒక ఒక నెహెమ్యా గ్రంథమే బైబిల్లో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. దేవుడు నెహెమ్యా ప్రార్థన బట్టి దేవుడు ఆశీర్వదించాడు. మళ్ళీ శిథిలమైపోయిన ఇశ్రాయేలీల మందిరాలన్నీ కూడా మళ్ళీ కట్టబడ్డాయి. ఇప్పుడు అనేక రాజుకాట్లు ఉన్నాయి, అవన్నీ శిథిలమైపోయి మళ్ళీ రాజుకాట్లు ఎవరు కూడా నిర్మించరు. రాజుల కాలము అయిపోయింది. ఇప్పుడు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వచ్చేసారు వీళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి అవి మళ్ళీ తిరిగి నిర్మించవు. కానీ దేవుని యొక్క మందిరాలు ఎవరు ఎక్కడ మందిరం ఉన్నా సరే, ఎక్కడ కూల్చినా అంతకు రెట్టింపు మందిరాలు మళ్ళీ దేవుడు తిరిగి నిర్మిస్తాడు. ఎప్పుడు మనందరము కూడా భారము కలిగి ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సువార్త ఇంకా ముందుకు కొనసాగాలి. దేవుని మందిరాలు ఇంకా అంతకంటే ఎక్కువ కట్టబడాలి. సాతాను ఎన్ని పన్నాగాలు పన్నినా దాని ఉచ్చులో పడిపోకుండా మనం ఇంకా బలముగా ప్రార్థన చేయాలి. బలముగా మనం ఇంకా దేవుని యందు విశ్వాసము కలిగి అనేక మందికి ఆయన సువార్త ప్రకటిస్తూ ఇక్కడ నెహెమ్యా ఎలా ఏ విధముగా అయితే శిథిలమైపోయిన మందిరాలు మళ్ళీ ఎలా తిరిగి నిర్మించాడో, మనము కూడా అలాగే అనేక మందిని మనము ఉద్యమంలోకి నడిపేటట్లు కూడా ఉండాలి.